యొక్క విలువ, ప్రాధాన్యత గురించి పెద్దలు చాలా ఉపయోగకరంగా మీకు తెలియజేశారు. ముఖ్యంగా ఈ ఓటరు దినోత్సవం అనేటువంటి కార్యక్రమం ఒక చైతన్య కార్యక్రమం. ఎందుకంటే గ్రామాల్లో కూడా ఓటు హక్కు పైన మేము గత పది సంవత్సరాల నుంచి వాళ్ళకి తెలియజేస్తూ లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేయడం కూడా జరుగుతూ ఉంది స్వతంత్ర అభ్యర్థులుగా. మరి ఈ ఓటరు ఈ యొక్క ఓటు యొక్క విలువను చదివినటువంటి విద్యార్థుల్లోనే ఎందుకు పెంపొందించాలంటే వీరు నలుగురికి ఈ ఓటు పైన అవగాహన కల్పిస్తారు అనేటువంటిది. కాబట్టి మేము ఈ కళాశాలను ఎన్నుకోవడం జరిగింది. ఈ కళాశాలకు మమ్మల్ని ఆహ్వానించినందుకు కళాశాల యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నిజం చెప్పాలంటే ఓటు అనేటువంటిది చాలా పాశుపతాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఇలా గొప్ప ఆయుధాలుగా మనం పిలుచుకుంటూ ఉంటాం. ఓటు హక్కు అనేటువంటిది మొదట్లో చాలామందికి ఉండేది కాదు. ధనవంతులకి, భూమి శిస్తు చెల్లించే వారికి పది రూపాయలు కడితే తప్ప ఓటు హక్కు లేదు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సంవత్సరంలో దీనికి బీజం పడింది. తర్వాత మహిళకి ఇవ్వబడింది. ఆ విధంగా కొన్ని ఉన్నత వర్గాల వారికే ఓటు హక్కు ఉన్నప్పుడు లేదు, అట్టడుగు వర్గాల వారికి, పేద వర్గాల వారికి ఓటు అనేటువంటి ఆయుధం చాలా కీలకమని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఓటు హక్కు రావడానికి ముఖ్య కారకులైనది. మనకి అబ్రహాం లింకన్ గారు కూడా ఈ యొక్క ప్రజాస్వామ్యంపై ఆయన కూడా మంచి నిర్వచనం ఇవ్వ ఇవ్వడం జరిగింది. ప్రజల కొరకు ప్రజల చేత అనేటువంటిది మనం రాజనీతి శాస్త్రంలో పొలిటికల్ సైన్స్ విభాగంలో చదివినట్లయితే దాంట్లో మనం ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి నిర్వచనం మనకి తెలిసినది. అదేవిధంగా మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు కాలంలో మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో ఎన్నికలు జరిగినటువంటి సమయంలో పదిహేడు కోట్ల ముప్పై రెండు లక్షల మంది ఉండేవారు. ఈ రోజుకి దాదాపు తొంభై ఆరు కోట్ల వరకు చేరిందంటే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మరి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అంటున్నాం, మళ్ళీ ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థకి కారకులు ఎవరు? ప్రజలు. ప్రజాస్వామ్యంలో సార్వభౌమాధికారం ప్రజలదే కాకుంటే ఆ సార్వభౌమాధికారం తెలియజేసేటువంటి వాళ్ళు ఎవరు? విద్యావంతులు, మేధావులు, టీచర్స్, అధ్యాపక బృందం, వీళ్ళే తెలియజేయాలి. గ్రామీణ ఓటర్లకు చాలా మంది ఇప్పుడు మన సార్ చెప్పారు కదా, వాళ్ళు తాత్కాలిక తాయిలానికి మాత్రమే ఓటును వినియోగిస్తున్నారు. కానీ ఓటింగ్ శాతం ఎక్కువగా ఉంటుంది, పట్టణాల్లో తక్కువగా ఉంటుంది. కారణం కారణం ఏంటంటే ఎవరు నిలబడితే మనకు వచ్చింది ఏమి అనేటువంటి ఒక నిర్లక్ష్య ధోరణి. మరి అటువంటి సందర్భంలో మనకి నోటా అనేటువంటిది ఒక ఎస్టాబ్లిష్ ఉంది. దాంట్లో నన్ను ఎవరైనా నీకు నచ్చకుండా ఉంటే కింద తిరస్కరించేటువంటి హక్కు ఇవ్వబడింది. ఆ విధంగా తిరస్కరించేటువంటి సంఖ్య పెరిగే కొద్దీ దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. గెలుపోవడం తారుమారు చేసేటువంటి శక్తి దానికి ఉంటుంది. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో మొట్టమొదటిసారిగా చిని అనేటువంటి ప్రాంతంలో ఓటు మొట్టమొదటిసారిగా అక్కడ ప్రారంభమైంది. మరి ఇటువంటి సందర్భంలో ఈ ఓటు హక్కు ఉన్నటువంటి ప్రాధాన్యత, ఈ మధ్యకాలంలో గేమ్ చేంజర్ అనేటువంటి సినిమా చూశారో లేదో, ఎన్నికల వ్యవస్థ గురించి చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ఎన్నికల వ్యవస్థ యొక్క ఈసీ పనితీరు ఒక ఐఏఎస్ ఏ విధంగా చేయగలుగుతాడు అనేటువంటిది, ఎందుకంటే దృశ్యం మనం ఎన్ని వంద పుస్తకాలు చదవడం కంటే మన దృశ్య రూపేణ చూసినప్పుడు మధ్యలో అటువంటి మధ్యలో ఎక్కువగా స్థిరపడేటువంటి అవకాశం ఉంటుంది. మీరు చూడండి, ఆ సినిమాలో హీరోతో డ్యాన్స్తో ఫైట్తో మనకు సంబంధం లేదు. అతడు ఎన్నికలు నిర్వహించేటువంటి అధికారం. అక్కడ డైలాగ్ ఉంది కదా, మీకు రాజకీయం తెలుసు, నాకు రాజ్యాంగం తెలుసు అంటే, మన భారతదేశంలో ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగమే అన్నిటికీ కేంద్ర బిందువు. రాజ్యాంగం మన ఇంటిలో భగవద్గీత ఉండొచ్చు, ఖురాన్ ఉండొచ్చు, ఇతర ఏ పుస్తకాలైనా ఉండొచ్చు, కానీ రాజ్యాంగం అనేటువంటిది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి. మరి మీకు తెలిసిందే, రెండు వేల పది నుంచి ఈ అరవై సంవత్సరాలు ఎన్నికల సంఘం ఏర్పడి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రేపు రిపబ్లిక్ దినోత్సవం కదా, ఒక రోజు ముందు ఏర్పడింది. మరి అటువంటి సందర్భంగా ఈ జాతీయ ఓటర్లు దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం. కాబట్టి ఎప్పుడైనా కానీ ప్రజలు ఓటు వేయడం వరకే కాదు, ఓటు వేసిన తర్వాత తాను ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుందో లేదో అనేటువంటిది తరచూ గమనిస్తూ ఉండాలి. మనకి ఈ యొక్క ఓటు హక్కు, సమాచార హక్కు, ఇవి రెండు ప్రజాస్వామ్యానికి రెండు కళ్ళు లాంటివి. నువ్వు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి సక్రమంగా నిర్వర్తిస్తున్నాడో లేదో, మనం కట్టేటువంటి పన్నులు సక్రమంగా వినియోగిస్తున్నాడో లేదో తెలుసుకోవడానికి సమాచార హక్కు చట్టం అనేటువంటిది ఉంది. ఈవెన్ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, సర్పంచ్ గారు కానీ, ఏ విధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఆర్టీఐ ద్వారా నేర చరిత్ర కలిగినటువంటి దాన్ని వాళ్ళ అఫిడవిట్లో పొందుపరిచి ఉంటారు. వాటిని కూడా మనం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటరు తాను ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి సక్రమంగా ఉన్నాడా లేదా అనేది తెలుసుకోవడం చాలా అవసరం. ఇది సుప్రీంకోర్టు కూడా పలు దఫాల్లో తీర్పులు, ఎందుకంటే పోటీ చేసినటువంటి అభ్యర్థి యొక్క గుణగణాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. లేని పక్షంలో చట్టసభలకు నేరమయం కలిగినటువంటి వాళ్ళు వెళ్ళడం, వాళ్ళు చట్టాలు చేయడం, ఆ చట్టాలు మనమంతా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి విద్యావంతులు చైతన్యవంతులు చేసేటువంటి శక్తి ఉంది. కాబట్టి మీరు పది తెలియజేయండి, పలానా వ్యక్తికి చేస్తే పలానా మంచి జరుగుతుంది. ఇదివరకు మన పెద్దలు చెప్పినట్లు కులమనో మతమనో వర్గమనో అటువంటి దానికి తావలేకుండా ఎవరైతే ఈ వ్యవస్థకు యోగ్యుడో వాళ్ళని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మన మొన్నటి జరిగినటువంటి ఎన్నికల్లో భారతదేశం అంతా అరవై అరవై శాతం నమోదైతే మన ఆంధ్రప్రదేశ్లో ఎనభై రెండు శాతం దాకా నమోదైంది. చాలా గర్వించదగ్గ విషయం. ఇందులో ఎన్జిఓలు ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అయితే అయిన తర్వాత అసోసియేట్.